ఓం గం గణపతయే నమః.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
శుకమహర్షి, నీవంటి విరాగికి నా పట్ల ఇంతటి అనురాగం కలగడం, ఇలా దయచేయడం ఆనందంగానూ ఆశ్చర్యంగానూ ఉంది. కారణం తెలుసుకుని ఇంకా సంబరపడదామని నా ఆశ అన్నాడు జనకుడు. మహారాజా, నా తండ్రి వ్యాసుడు నన్ను గృహస్థాశ్రమం స్వీకరించమంటున్నాడు. ఆశ్రమాలలోకెల్లా అదే ఉత్తమోత్తమం అంటున్నాడు. నేనేమో అది తండ్రి మాటయే అయినా అంగీకరించలేకపోతున్నాను. అది బంధనం అంటాను నేను. కాదంటాడు ఆయన. వాదించుకున్నాం. ఆ సందర్భంలో నీ ప్రస్తావనొచ్చింది. మిథిలానగరంలో జనకుడనే మహారాజు ఉన్నాడు. ఆయన జీవన్ముక్తుడు. విదేహరాజ్యాన్ని అకంటకంగా పరిపాలిస్తున్నాడు. అయినా మాయాపాశాలలో చిక్కుకోలేదు. రాజ్యపాలన బంధనమనుకోలేదు. నువ్వేమిటో గృహస్థాశ్రమానికే భయపడుతున్నావ్. ఒకసారి వెళ్ళి ఆ భూపాలుణ్ణి చూసిరా, నీ సందేహాలన్నీ తీరుస్తాడు. మళ్ళీ తిరిగి నువ్విక్కడికే రావాలి సుమా, లేదంటే ఇప్పుడే నేను చెప్పినట్టు విని వివాహం చేసుకో అని మా తండ్రిగారు చెప్పిన మీదట, మహారాజా, నేను నీ దర్శనానికొచ్చాను. దయచేసి నా సందేహం తీర్పు. నేను మోక్షకామిని. తపస్సులు, తీరాలు, వ్రతాలు, యజ్ఞాలు, స్వాధ్యాయాలు ఇవి మోక్షాన్నిస్తాయా, లేక జ్ఞానమే మోక్షకారణమా? జనక మహారాజు ప్రశాంతంగా విన్నాడు, సమాధానం చెప్పాడు. వ్యాసతనయ, విను. మోక్షం కావాలి అనుకునే విపుడికి కర్తవ్యమేమిటంటే ఉపనయనం చేసుకుని వెళ్ళి గురుసన్నిధిలో వేదాధ్యయనం చేయాలి. వేద వేదాంతాల అధ్యయనం ముగియగానే గురుదక్షిణ సమర్పించి ఇంటికి తిరిగి రావాలి. గుణవంతురాయలైన కన్యను వివాహం చేసుకుని గృహస్థుడు కావాలి. అగ్నిహోత్రాది కర్మలు నిర్వహిస్తూ సత్యవాగ్నియమంతో శుచిగా సంతోషంగా జీవయాత్ర సాగించాలి. దురాశ ఉండకూడదు, దుష్కర్మలు చెయ్యకూడదు. కొడుకును మనమళ్ళీ ఎత్తి వానప్రస్థం స్వీకరించాలి. తపస్సు చెయ్యాలి. అంతఃశత్రువులను ఆరుగుణ్ణి జయించాలి. భార్యను కొడుకు బాధ్యతకు అప్పగించాలి. అన్ని అగ్నులను తనలోనే అంటే ఆత్మలో ఆరోపించుకుని శాంతచిత్తుడై శుద్ధ వైరాగ్యభావంతో తురీయాశ్రమంలో అంటే నాలుగవది సన్యాసాంలో ప్రవేశించాలి. విరక్తుడికే సన్యాసం తీసుకునే అధికారం మరెవ్వరికీ లేదు, మరో మార్గమూ లేదు. ఇది వేదవాక్యం, దీనికి తిరుగులేదు. సుకరీ, మానవుడికి 48 సంస్కారాలను చెబుతోంది వేదం.
అందులో 40 సంస్కారాలు గృహస్థుడికే, శమదమాదులు 8 మాత్రమే సన్యాసికి. ఆశ్రమం నుంచి ఆశ్రమానికి క్రమంగా వెళ్లాలని శిష్టుల అనుశాసనం. ఇక్కడ శుకుడు కల్పించుకున్నాడు. జనక మహారాజా, జ్ఞాన విజ్ఞానాల వల్ల హృదయంలో వైరాగ్యభావం వెల్లివిరిస్తే, స్థిరపడితే అప్పుడు కూడా మొదటి 3 ఆశ్రమాలు తప్పవా అని ప్రశ్నించాడు. గురుపుత్రా, ఇంద్రియాలు చాలా బలిష్టాలు. అవి అంతంతమాత్రాన ఆజ్ఞలకు లొంగవు. పరిపక్వస్థితికి చేరుకొని అపరిణతులను అవి మరీ ఆటపట్టిస్తాయి. రకరకాల వికారాలను పుట్టిస్తాయి. అవి కలిగించే వికారాలు ఎటువంటివంటే భోజనేచ్ఛ, సుఖేచ్ఛ, శయ్యేచ్ఛ, పుత్రేచ్ఛ వంటివి. యతీశ్వరుడికి ఇవి కలిగితే తీరేదేగా. తీరకపోతే, ఈ వాసనలు వదలకపోతే దారుణమైన అశాంతి, అంతరంగంలో అలజడి. అది అసలు చెలరేగనే కూడదన్నా, అణిగిపోవాలన్నా క్రమక్రమంగా వదిలించుకోవడం ఒకటే మార్గం. పైకెక్కి పడుకున్నవాడికి పతనం తప్పదు. నేలమీద పడుకున్నవాడికి బెంగలేదు. సన్యసించి భ్రష్టుడైతే మరతడికి దారిలేదు, దిక్కులేదు.
పిపీలిక చూడు, చెట్టు మొదలు నుంచి పాకుతూ పైపైకి వెడుతుంది. అలసిపోకుండా హాయిగా, భద్రంగా, మెల్లమెల్లగా ప్రయాణం సాగించి ఫలాన్ని అందుకుంటుంది. అదే పక్షి అయితే ఫలాన్ని ఎవరో తన్నుకుపోతారన్నట్టు వేగంగా ఎగురుకుంటూ వెడుతుంది, అలసిపోతుంది. మనస్సు బహుగట్టిపిండం. తగినంత అభ్యాసం లేనివారికి, అకృతాత్ములకు అది బొత్తిగా అజేయం. అందుచేత ఆశ్రమానుక్రమంలో దాన్ని జయించాలి. గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ అతడు సుమతి, శాంతుడు, ఆత్మజ్ఞానం కలవాడు అయినట్టయితే లాభాలకు పొంగడు, నష్టాలకు కుంగడు. రెండింటా సమదృష్టితోనే ఉండగలుగుతాడు. వేదవిహిత కర్మలను ఆచరిస్తూ, దుష్కర్మలను పరిహరిస్తూ, యథాలాభ సంతుష్టుడై జీవయాత్ర సాగించేవాడు నిస్సంశయంగా ముక్తుడవుతాడు. నన్ను చూడు, రాజ్యపాలనలో ఉండి జీవన్ముక్తుణ్ణి కాగలిగాను. యథేచ్ఛగా సంచరిస్తున్నాను. అయినా నాకేమీ అవడంలేదు. వివిధ భోగాలను అనుభవిస్తున్నాను. అనేక కార్యాలను చేస్తున్నాను. అయినప్పటికీ ముక్తుణ్ణి కాగలుగుతున్నాను. అలాగే నువ్వూ అవ్వాలి, కాగలవు. ప్రయత్నించు. విప్రకుమారా, మరొక రహస్యం విను. కనపడేదాన్ని కష్టపడి ఎలాగోలా బంధించవచ్చు. కనబడనిదాన్ని ఎలా బంధిస్తావు? పంచభూతాలు, వాటి గుణాలు ప్రత్యక్షాలు, అంటే అనుభవంలోకి వచ్చేవి. వీటిని జయించవచ్చు, బంధించవచ్చు. ఆత్మ ఏనాడు ఎవరికి ప్రత్యక్ష విషయం కాదు, అనుమానగమ్యమే. నిరంజనమూ నిర్వికారమూ అయినా ఆత్మను బంధించడం ఎలాగూ? సుఖదుఖాలకు మనస్సే ముఖ్య కారణం. అది నిర్మలంగా ఉంటే సమస్తమూ నిర్మలంగానే ఉంటుంది. అది నిర్మలం అంటే దోషరహితం కాకపోతే ఎన్ని పుణ్య నదీతీర్థాలలో ఎన్నిసార్లు మునిగినా నిరర్ధకం. మానవుల బంధమోక్షాలకు దేహము, ఇంద్రియాలు, జీవాత్మ ఇవేవీ కారణాలు కాదు. కేవలం మనస్సొక్కటే కారణం. పరిశుద్ధాత్మ ఎప్పుడూ విముక్తమే. అది బంధింపబడదు, బంధనమూ కాదు. బంధమోక్షాలు మనస్సంస్థితాలు. మనస్సు శాంతిస్తే అన్నీ ఉపశమిస్తాయి. అంతా ప్రశాంతియే. శత్రువు, మిత్రుడు, ఉదాసీనుడు ఈ భేదాలు మనత్కల్పితాలు. కనిపించని ఏకాత్మకు ఇటువంటి భేదాలు అసంభవాలు. ఋషితన్నయ, జీవుడు ఎప్పుడూ బ్రహ్మే. అది ఏకైకం, సందేహంలేదు. కాని లోకంలో అనేకత్వం అంటే భిన్నత్వం కనిపిస్తోంది. అది అవిద్య కల్పితం. విద్యతో దాన్ని తొలగించుకోవాలి. ఆలోచనాపరులు నిరంతరం జాగరూకులై విద్య అవిద్యలను తెలుసుకుంటూ ఉండాలి. ఎండలేనిదే నీడ సుఖం తెలియనట్లు ఈ అవిద్య లేనిదే విద్య అవగతం కాదు. గుణాలు గుణాలే ఉంటాయి. ఇంద్రియాలు ఇంద్రియార్థాలలోనే ప్రవర్తిస్తాయి. కనుక అక్కడ ఆత్మకు ఏ దోషమూ లేదు. వైయాసకి అంటే వ్యాసపుత్రుడా, వేదాలు ఏర్పరచిన ఈ మర్యాద అంతా ధర్మరక్షణ కోసమే. లేకపోతే సౌగతులకులాగా అంటే బౌద్ధులకు ధర్మవినాశనం మనకూ తప్పదు. ధర్మనాశం జరిగితే వర్ణాచారాలు నశిస్తాయి. అందుచేత వేదోక్త మార్గంలో ప్రయాణం చేయడమే అందరికీ అన్నివేళలా శుభప్రదం. జనకుడు చెప్తున్నదంతా ఏకాగ్రచిత్తంతో వింటున్నాడు శుకుడు. ఈ చివరి మాట ఎందుకో రుచించలేదు. ప్రశ్నించాడు. మహారాజా, నువ్వు చెప్పిందంతా విన్నాను. ఒక్క సందేహం మిగిలిపోయింది. వేదం చెప్పే ధర్మాలలో కొన్ని హింసాబహుళాలు కదా? అటువంటప్పుడు వేదధర్మం ముక్తిప్రదం ఎలా అవుతుంది? ఉదాహరణకు సురాపానం, పశుహింస, మాంసభక్షణం ఇత్యాదులు అధర్మాలే కదా? సౌత్రామణి వంటి కొన్ని క్రతువులలో సురాపానం చెప్పింది వేదం. అలాగే ద్యూతక్రీడ, ఇలాంటి దోషాలున్న వ్రతాలు చాలానే ఉన్నాయి. వెనకటికి వందలాదిగా యజ్ఞాలు చేసిన శశబిందు మహారాజు కథ తెలిసిందే కదా? ఆ యజ్ఞాలలో బలిచేసిన పశువుల చర్మాలు వింధ్యపర్వతమంత గుట్ట అయ్యాయట. రక్తము కొవ్వు ప్రవాహాలు కట్టి ఏకంగా చర్మణ్వతి అనే నది ఏర్పడిందిట. అయినా ఆ రాజు స్వర్గాన్ని పొందాడట. ఇలాగని అతని కీర్తి ఇప్పటికీ నిల్చిపోయింది. ఇటువంటి హింసాత్మక ధర్మాలను ప్రబోధించే వేదాల పట్ల నాకు గురికుదరడం లేదు. పురుషులు స్త్రీ సంగమం వల్ల సుఖపడతాడు, అది దొరకకపోతే దుఃఖిస్తాడు. మరి సంసారి జీవన్ముక్తుడు ఎలా అవుతాడు? మహారాజా, ఇవే నాకు ఇప్పటికి మిగిలిన సందేశాలు. దయచేసి వివరించమన్నాడు శుకుడు. జనకుడు ఉపక్రమించాడు. విప్రోత్తమా, యజ్ఞాలలో ప్రత్యక్షంగా కనిపించే హింస నిజానికి హింస కాదు, అది అహింస. ఉపాధియోగాన్ని బట్టి కదా హింస అహింసల నిర్ణయం. అగ్నిలో ఇంధనం వేస్తే పొగవస్తుంది, వెయ్యనప్పుడు ఏమీ ఉండదు. అలాగే ఇదీను. విరాగికి అది హింస, అనురక్తుడికైమో హింసే. రాగం లేకుండా, కర్తృత్వ అహంకారం లేకుండా కేవలం విధిగా త్యాగంగా చేసే ఏ పనినైనా అకృతం అంటారు వేదవేత్తలు. ఆత్మను జయించిన ముముక్షుల దృష్టిలో అది అహింస, గృహస్థులకైమో హింసగానే అనిపిస్తుంది. ఇలా చెప్పి జనకుడు ముగిస్తే అబ్బోలనుకున్నాడు శుకుడు. అక్కడితో హింస అహింసల గొడవ వదిలిపెట్టేశాడు. మరిన్ని మౌలికమైన సందేహాలు లేవనెత్తాడు. రాజోత్తమ, మాయావృతుడై మాయామధ్యంలో ఉంటూ మనిషి నిస్పృహుడు, విరాగి ఎలా కాగలుగుతాడు? శాస్త్రజ్ఞానంతో నిత్యానిత్య వివేకాన్ని పొందినా మనస్సు మోహాన్ని విడిచిపెట్టలేకపోతుంది. మరి నరుడు ముక్తుడయ్యేది ఎలాగూ? అంతర్గతమైన చీకటిని పోగొట్టడానికి శాస్త్రబోధకుడు సరిపోతాడనుకోను. వెలిగించకుండా దీపం దీపం అన్నంత మాత్రాన చీకట్లు తొలగిపోతాయా? అంటే శాస్త్రజ్ఞానం ఆచరణలోకి రావాలి. మోహవిభ్రాంతి తొలగితే ఆచరణలోకి వచ్చినట్టు లెక్క.
మహారాజా, మరొక సంగతి. ఏ ప్రాణికి హాని చెయ్యకూడదు, ద్రోహబుద్ధి ఉండకూడదు. ఎప్పుడూ పండితులు చెప్పేది ఇదే కదా. గృహస్థుకి ఇది ఆచరణ సాధ్యమా? నీమాటే తీసుకుందాం. విత్తేషణ రాజ్యసుఖేషణ సంగ్రామ జయేషణ. ఈషణ అంటే వాంఛ. రాజుగా ఇవన్నీ నీకున్నయి. మరి నువ్వు జీవన్ముక్తుడివి ఎలా అవుతావు? చోరుల్ని చోరులుగానే చూస్తున్నావు, సాధువుల్ని సాధువులుగానే చూస్తున్నావు. స్వపరత్వం నీకు ఉంది. విదేహులువి ఎలా అవుతావు? పులుపు, చేదు, కారం, ఉప్పు రుచులన్నీ ఎరుగుదువు. నచ్చినవి శుభాలు ఆస్వాదిస్తోంది నీ చిత్తం. నచ్చనివి అశుభాలు రుచించనివి అలా ఆస్వాదించలేకపోతోంది. కాలోచితంగా జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థలు నీకు నడుస్తూనే ఉన్నాయి. మరి తురియ ఆశ్రమంలో అంటే సన్యాసం జీవన్ముక్తి ఉన్నానంటే ఎలాగా? రథ, గజ, అశ్వ, పదాతి బలాలు నీ వశంలో ఉంటాయి. వీటన్నిటికీ నేనే ప్రభువును, అధిపతిని అని అనుకుంటూ ఉంటావా ఉండవా? రుచికరమైనది నచ్చినది తింటున్నావ్, ఆనందిస్తున్నావ్. ఇంకా విమనస్కత్వం ఏమిటి? పూలదండ నాగుబాముల పట్ల సమదృష్టి కలవాడు ఎవడు ఎక్కడున్నాడు? హే రాజన్, మట్టి చెక్కను బంగారు ముక్కను ఒకేలా పరిగణిస్తూ సర్వత్రా ఏకత్వబుద్ధి కలిగి సర్వప్రాణికోటికి హితం చేస్తున్నట్టయితే అతడుగదా విముక్తుడంటేను? రాజేంద్ర, నిజం చెప్తున్నాను, నా మనసిప్పుడు ఇంటిగుమ్మాల వైపు పోవడం లేదు. అత్యంత విరాగిని, ఏకాకిగా సంచరించాలనుంది. కందమూల ఫలాలు తింటూ నిస్సంగంగా నిర్మమంగా శాంతంగా ఒక అడవి జంతువులలాగా నిర్ద్వంద్యుణ్ణి, నిష్పరిగ్రహుణ్ణి, చెయ్యి చాపనివాణ్ణిగా కాలం గడపాలనుంది. విరాగిని, గుణాతీతుణ్ణికి ఇల్లెందుకు, ఇల్లాలెందుకు, డబ్బెందుకు? మరి నువ్వో రాగసమాకులుడివి. నీ వైరాగ్యం వట్టి నటన, దంభం. కాసేపు శత్రుచింతన, కాసేపు కోసె ధనచింతన, కాసేపు సైన్యచింతన. నీకింక నిశ్చింతత ఎప్పుడు?
నీ వంశీయులకు విదేహులు అనే పేరు పెద్ద అసత్యం, మోసం. మితాహారులైన వైఖానసమునులు కూడా అసత్యమని ఎరిగి సంసారాల్లో పడిపోతున్నారు, మోహులవుతున్నారు. ఇక మీరనగా ఎంత? మిమ్మల్ని విదేహులు అనడం, మూర్ఖుణ్ణి విద్యాధరుడు అనడం, పుట్టుగుడ్డిని దివాకరుడు అనడం, దరిద్రుణ్ణి లక్ష్మీధరుడు అనడం. పేరుకే విదేహులు, కర్మాచరణకు కాదు. అసలు కథ చెప్పనా జనక మహారాజా? మీ వంశానికి మూలపురుషుడు నిమి. ఒకప్పుడు యజ్ఞనిర్వహణ కోసం వశిష్ఠుణ్ణి ఆహ్వానించాడు. అతడు వచ్చాడు. దేవేంద్రుడు ఒక యజ్ఞం తలపెట్టాడు. అది పూర్తి చేయించి వెంటనే వచ్చి నీ యజ్ఞం నిర్వహిస్తాను, ఈలోగా నెమ్మదిగా సంభారాలు సమకూర్చుకో అని చెప్పి వశిష్ఠుడు వెళ్ళిపోయాడు. మరొకర్ని అధ్వర్యుడుగా నియమించి నిమి తన యజ్ఞం జరిపించుకున్నాడు. అది తెలిసి వశిష్ఠుడు అలిగి నిమి శరీరం, దేహం పతనమైపోగాక అని శపించాడు. నిమి అల్లాగే మారుశాపమిచ్చాడు, వశిష్ఠుడి శరీరం పడిపోవుగాక అని. ఇద్దరూ అన్యోన్య శాపాలతో పడిపోయారట. అప్పటినుంచి మీ వంశీయులు విదేహులయ్యారే తప్ప దేహాభిమానం లేనంతటి విరక్తులైనందువల్ల మాత్రం కాదు. అదీ సరే, విదేహుడు గురువుని శపించడం ఏమిటి? ఇదంతా వినోదంలా అనిపిస్తోంది నాకు. రాజా, నువ్వేమంటావో? శుకుడు కొంచెం ఘాటుగానే మాట్లాడాడు. అయినా జనకుడు జితేంద్రియుడు, జీవన్ముక్తుడు, నిండుకుండ. వివరణ ఇచ్చాడు. విప్రేంద్ర, నువ్వన్నది నిజమే, అసత్యం ఏమీ లేదు. అలాగే జరిగి ఉంటుందని నా అభిప్రాయం. సరే, దానికేమి, వంశచరిత్ర కాసేపు అలా ఉంచుదాం. నువ్వు గురుపుత్రుడివి, గురువు నాకు పరమ పూజ్యుడు. పితృబంధాన్ని విడిచిపెట్టేసి నువ్వేమో అరణ్యాలకు పోవాలి అనుకుంటున్నావ్. వెడతావు. వెళ్ళాక నువ్వక్కడ మృగాలతో అనుబంధం ఏర్పడుతుంది. ఏర్పడదా? సృష్టి అంతటా ప్రాణికోటి ఉంది. మరి నిస్సంగత్వం నీకు అంటే మనిషికి ఎలా సాధ్యపడుతుంది? ఆహారం కోసం, అది ఆకో అలమో ఏదైనా కాని దానికోసం చింత తప్పదు కదా. మరి నిశ్చింతుడివి ఎలా కాగలుగుతావ్? వనాల్లో ఉన్న దండాజినాల చింత ఎటూ తప్పదు. అలాగే ఆలోచించినా ఆలోచించకపోయినా నాకు రాజ్యచింత తప్పదు. మోక్షానికి వికల్పాలు వస్తాయని ఊహించి నువ్వు దూరదేశాలకు పోవాలనుకుంటున్నావ్. నాకు అలాంటి వికల్ప సందేహం లేదు. సర్వథా నిర్వికల్పుణ్ణి. హాయిగా తింటాను, సుఖంగా నిద్రపోతాను. నేను బద్ధుణ్ణి కాను అనే జ్ఞానం ఉంది కనుక నాకెప్పుడూ సుఖమే, నీకెప్పుడూ దుఃఖమే. బద్ధుణ్ణి బద్ధుణ్ణి అనుకుంటున్నావు కనుక అందుచేత ముందు ఆ శంకను వదిలించుకో, సుఖపడతావు. ఈ దేహం నాది కాదు, ఈ బంధం నాది కాదు అని గ్రహించడమే ముక్తత్వమంటేను. అలాగే ఈ ధనం, ఈ గృహం, ఈ రాజ్యం ఇవి ఏవీ నావి కానే కావు అని జనకుడు ముగించాడు. శౌనకాది మహామునులారా, అప్పటికి శుకుడికి సంతృప్తి కలిగింది. వీడుకోలు తీసుకుని వెంటనే వ్యాసాశ్రమం చేరుకున్నాడు. తిరిగి వస్తున్న కొడుకుని చూసి వ్యాసుడు సంతోషించాడు. కౌగిలించుకుని శిరస్సు మూర్కొని స్వాగతం పలికాడు.
కుశలప్రశ్నలయ్యాయి. వేదవిద్యుడు సర్వశాస్త్ర పారంగతుడు అయిన శుకుడు సమాహిత చిత్తంతో ఆ రమ్యమైన ఆశ్రమంలో ఉండిపోయాడు. రాజ్యం ఏలుతున్న జనకుడు సుఖంగా ఎలా ఉన్నాడో గ్రహించాక శుకుడికి పర నిర్వృత్తి కలిగింది. యోగమార్గం ఆశ్రయించాడు. అనంత కొంతకాలానికి పీవరి అనే సుందరిని వివాహం చేసుకున్నాడు. నలుగురు కొడుకులు ఒక కూతురు కలిగారు. కృష్ణగౌరప్రభ, భూరి, దేవశ్రుతులు కొడుకులు. కూతురు పేరు కీర్తి. ఈమెను విభ్రాజుడి కొడుకు అణుహుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ దంపతులకు బ్రహ్మదత్తుడు అనే పుత్రుడు జన్మించాడు. అతడు పృథ్వీపాలకుడు అయ్యాడు. చాలా కాలం రాజ్యం చేసి నారదోపదేశంతో బ్రహ్మజ్ఞానిగా మారి కొడుకుకి రాజ్యం అప్పగించి బ్రహ్మదత్తుడు బదరికాశ్రమం చేరుకున్నాడు. యోగమార్గం అవలంబించాడు. శుకమహర్షి కూడా నారదుడి అనుగ్రహంతో సద్యముక్తి మార్గాన్ని గ్రహించి పితృబంధం తెగతెంపులు చేసుకుని కైలాస శిఖరానికి వెళ్ళిపోయాడు. సర్వసంగ పరాగ్ముఖుడై ధ్యానంలో మునిగిపోయాడు. అటుపైని ఒకనాడు యోగబలంతో ఆ గిరిశిఖరం నుంచి పైకి ఎగిరి సిద్ధి పొందాడు. ఆకాశంలో సూర్యుడిలా వెలుగొందాడు. శరీరం గిరిశిఖరం మీద రాలిపడింది. వ్యాసుడికి విషయం తెలిసింది. పుత్రశోకం పట్టలేకపోయాడు. కొడుకా కొడుకా అని విలపించాడు. ఆ కైలాసగిరి శిఖరం చేరుకున్నాడు. శుకుడు తపస్సు చేసిన చోట పరిభ్రమించాడు. అలిసిపోయాడు. అతని శోకాలాపాలు కొండగుహలు ప్రతిధ్వనించాయి. ఇప్పటికీ అక్కడ ఆ ప్రతిధ్వనులు వినపడుతూనే ఉంటాయి. పుత్రా పుత్రా అని విలపిస్తున్న వ్యాసుణ్ణి చూసి శివుడికి జాలి కలిగింది. స్వయంగా వచ్చి ఓదార్చాడు. వ్యాసా, ఏమిటీ వెర్రి? దుఃఖించకు. నీ పుత్రుడు మహాయోగి. అకృతాత్ములకు దుర్లభమైన పరమగతిని పొందాడు. అతడికోసం విలపించకూడదు. తప్పు. పైగా నీకు శోకరహిత స్థితి తెలిసినాయే. నువ్వు శోకించడమేమిటి? ఆ కొడుకు వల్ల నీకెంత కీర్తి వచ్చిందో గ్రహించావా నువ్వసలు? ఊరుకో, ఊరుకో. శివుడు ప్రబోధం పనిచేయలేదు. మహాదేవా, జగత్పతి, ఏం చెయ్యను? నా దుఃఖ ఉపశమనం లేదు. కొడుకుని చూడాలని తహతహలాడుతున్నాయి నా కళ్ళు అన్నాడు వ్యాసులు. శివుడికి మరింత దయకలిగింది. అయితే సరే సత్యవతీపుత్రా, నీ పుత్రుడి నీడ నీ ప్రక్కనే ఉంటుంది. దాన్ని చూసి సంతృప్తి చెందు. శోకం విడిచిపెట్టు అని వరం ప్రసాదించి శివుడు మాయమైపోయాడు. వ్యాసుడికి కొడుకు నీడ కనిపించింది. చూసి సంతృప్తి చెందాడు. ఏడుపు ఆపేసి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. తన ఆశ్రమానికి వెళ్లి వ్యాసుడు ఏం చేశాడు, ఎలా కాలం గడిపాడు అని శౌనకాది మహామునులు సూతుణ్ణి అడిగారు. అనంతర కథను అతడు క్లుప్తంగా చెప్పాడు.
శ్రీదేవి భాగవతం ఎన్నో కథలతో, అమ్మవారి మహిమలతో కూడినది. మేము రోజుకి ఒక ఎపిసోడ్తో వస్తున్నాము. మా ancient siblings సబ్స్క్రైబ్ చెయ్యండి, షేర్ చెయ్యండి.